అనంతపురం జిల్లా Bukkarayasamudram మండలం రేకులకుంటలో కిసాన్ మేళా నిర్వహించారు. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయ శాఖ సహకారంతో కిసాన్ మేళాను చేపట్టారు. మెట్టు వ్యవసాయం, ఆధునిక సాగు పద్ధతులపై నిపుణులు వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే బండారు శ్రావణి విచ్చేశారు. రైతులకు ఆధునిక సాగు పద్ధతులపై అవగాహన కల్పించారు.
ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయ ఆధ్వర్యంలో ఈరోజు సింగనమల నియోజకవర్గంలో రేకులకుంట గ్రామం దగ్గర ఉన్నటువంటి కృషి విజ్ఞాన్ విద్యాలయాలో ఈ కిసాన్ మేళాను పెట్టడం జరుగుతూ ఉంది. అంటే రైతులకు, ప్రజలకు వ్యవసాయం పట్ల ఎంత ఆధునీకరణతో మనం ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీని యూస్ చేస్తూ ఈరోజు వ్యవసాయం చేస్తున్నాము. అండ్ జిల్లా వ్యాప్తంగా, అంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో వ్యవసాయంతో వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి ప్రోడక్ట్స్ని కూడా ఇక్కడ మనకి డిస్ప్లే పెట్టడం జరిగింది. అలాగే టెక్నాలజీని బేస్ చేసుకొని ఈరోజు వ్యవసాయాన్ని ఎంత ఈజీగా చేస్తున్నాము అంటే వాళ్ళకి పని తక్కువ ఉండి ఆదాయం ఎక్కువ వచ్చేలాగా ఈరోజు రైతులకు కూడా అండగా ఉండి ఈరోజు ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయ నుంచి ఉన్నటువంటి సైంటిస్టులు కానీ ప్రొఫెసర్స్ కానీ ఈరోజు రైతులకి ఒక అవగాహన ఇస్తూ అనేక రకమైనటువంటి రీసెర్చ్ చేస్తామని ఈరోజు చూస్తూ ఉన్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది రైతులకి ఇంత అవగాహన కలిగిస్తూ, అంటే జనరేషన్స్ మారుతున్న కొద్దీ వ్యవసాయంలో కూడా మనము టెక్నాలజీని బేస్ చేసుకొని డ్రోన్స్ వంటి ఉపయోగించుకొని ఈ రోజులో కూడా ఇక్కడ ఉన్నటువంటి agriculture స్టూడెంట్స్ కూడా, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు ఈరోజు వాళ్ళ చేసినటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఈ పనిముట్లు కానీ అంటే వాళ్ళు తయారు చేస్తూ అంటే ఒక నాలెడ్జ్ని పెంచుకొని ఈరోజు agriculture లో కూడా డిగ్రీని పొందుతూ ఈరోజు ఎంతో మంచి వ్యవసాయానికి ఉపయోగపడే పనులనన్నీ కూడా చూస్తూ ఉన్నాం.
రైతులందరి కోసం, వారి యొక్క పంటల్ని కాపాడుకోవడం కోసం, పంటలు ఏ విధంగా అడ్వాన్స్ టెక్నాలజీ వాడుకుంటూ ఇంకా ఉత్పత్తిని బాగా పెంచుకునే కోసం ఈరోజు ఈ యొక్క కిసాన్ మేళా జరుగుతూ ఉంది. ఈ కిసాన్ మేళాకు సెంట్రల్ సిల్క్ బోర్డు వారు కూడా స్పాన్సర్షిప్ ఇచ్చి ఇక్కడ సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు చాలా ఉపయోగ ఉపయోగకరమైనటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ తెలుసుకోవడం జరుగుతూ ఉంది. రైతన్నులు తప్పకుండా ఈ యొక్క కిసాన్ మేళను సందర్శిస్తే ఇక్కడ ఉన్నటువంటి పనిముట్లు కావచ్చు, లేకపోతే వ్యవసాయ సంబంధించినటువంటి ఎరువుల వాడకంలో కావచ్చు, లేదంటే మందుల వాడకంలో కావచ్చు, లేకపోతే ట్రాక్టర్ల వాడకంలో కావచ్చు, లేదంటే పనిముట్ల వాడకంలో కావచ్చు, అనేకటువంటి టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఈరోజు అనేక సదుపాయాలు మనకి ఈరోజు భారతదేశం వ్యాప్తంగా ఈరోజు అన్ని రంగాల్లో ముందుకెళ్ళేటువంటి వ్యవసాయ రంగాన్ని కూడా తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కిసాన్ మేళా ఇక్కడ జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధతోటి ఇక్కడ అన్ని ప్రాంతాల్లో కూడా రైతన్నలకి సమిష్టిగా వాళ్ళు నిర్ణయం తీసుకొని మంచి పంటల వైపు వెళ్ళాలి, మంచి పంట దిగుబడి తెచ్చుకోవాలనేటువంటి ఆలోచన.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.